ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగాక పుదీనా వేసుకోవాలి. ఇందులోనే చెన్నంగాకు వేసుకోవాలి. ఇలా నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, చింతపండు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేయాలి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసుకుంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటుంది. వేడివేడి అన్నంలో చెన్నంగి తొక్కు నెయ్యి వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ చెన్నంగి పుదీనా చట్నీ వల్ల చిన్న.